హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను ఎంతో రుచికరమైన జీడిపప్పు సేమియా ఉప్మాని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ జీడిపప్పు సేమియా ఉప్మా మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ టిఫిన్గా మనం చేసుకొని తినవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఈ సేమియా ఉప్మాని చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుందండి, యమ్మీగా ఉంటుంది. పొడులతో కానీ పచ్చళ్ళతో కానీ మనం ఈ సేమియా ఉప్మా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ జీడిపప్పు సేమియా ఉప్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. నేను ఈ గ్లాస్తో ఒక గ్లాసు సేమియాని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ సేమియాని మనం ఒక 2 నిమిషాలు అలా వేగనిచ్చుకోవాలండి. ఒక 2 నిమిషాలు వేగనిద్దాము. స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. సేమియా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు నేను ఈ సేమియాని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు మనం తగినంత ఆయిల్ని వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ని వేస్తున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోనే పోపు దినుసులన్నీ వేస్తున్నానండి. 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ కూడా ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని వేయించేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. నేను పెద్ద ఉల్లిపాయని ముక్కలుగా తరిగి పెట్టుకున్నానండి. ఆ ముక్కల్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఒక 2 పచ్చిమిరపకాయని సన్నగా తరిగి పెట్టుకున్నానండి. ఆ పచ్చిమిరపకాయల తరుగుని ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఈ ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒక 4-5 జీడిపప్పులను తీసుకున్నానండి. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువైనా వేసుకోండి. సన్నగా తరిగి జీడిపప్పు ముక్కల్ని ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసేసానండి. జీడిపప్పులు వద్దు అని అనుకుంటే మీరు స్కిప్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా వేయించేసుకోవాలి. ఈ సేమియా ఉప్మా ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ టిఫిన్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ సేమియా ఉప్మాని.
పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు మనం ఇందులోనే కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని వేయించేసుకుందామండి. మీరు ఇందులోనే వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. క్యారెట్, బీన్స్, పచ్చి బఠానీలు కానీ అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి అవన్నీ వేయట్లేదండి. మీరు వేసుకోవాలి అనుకుంటే వెజిటేబుల్స్ వేసుకోవచ్చండి. ఇవన్నీ బాగా ఒక 2 నిమిషాలు వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులోనే మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఏ గ్లాస్తో అయితే సేమియా తీసుకున్నానో అదే గ్లాస్తో వాటర్ని యాడ్ చేస్తున్నానండి. 1.75 భాగం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాసుకి 1.75 భాగం వాటర్ని యాడ్ చేస్తున్నానండి. ఇలా కొంచెం తగ్గించి వాటర్ వేసుకుంటే సేమియా పొళ్ళు పొళ్ళుగా వస్తుందండి, బాగుంటుంది. సేమియా అతుక్కోకుండా బాగా వస్తుందండి. 1.75 గ్లాస్ వాటర్ పోసానండి. ఇప్పుడు ఇందులోనే తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మీ రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ వాటర్ని బాగా బాయిల్ కానివ్వాలండి. ఒక 2 నుంచి 3 నిమిషాలు వాటర్ని బాయిల్ కానిద్దాము. వాటర్ బాగా బాయిల్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులోనే ఈ వాటర్లోనే వేయించి పెట్టుకున్న సేమియాని యాడ్ చేసుకోవాలి. సేమియాని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ అలా బాయిల్ కానివ్వాలండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. సేమియా బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో సేమియా.
ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ టిఫిన్గా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ సేమియా ఉప్మా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా ఈ విధంగా మనము సేమియా ఉప్మాని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఈ సేమియాని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు నేను సేమియా ఉప్మాని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఎంతో రుచికరమైన సేమియా ఉప్మా రెడీ అయిపోయినట్లేనండి. ఈ సేమియా ఉప్మా మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ టిఫిన్గా మనం చేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీరు వెజిటేబుల్స్ కూడా వేసుకొని ఈ సేమియా ఉప్మాని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.